సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో MP అభ్యర్థిగా నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, శాసనసభ్యులు మదన్ మోహన్ రావు, బాన్సువాడ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీంద్ర రెడ్డిలు పాల్గొన్నారు. నామినేషన్ సందర్భంగా కార్యకర్తల సమావేశంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
కోరుతూ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణకు సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇవ్వబోతున్నది కాంగ్రెస్. విమర్శలు కావు. ఈ రోజు ప్రతిపక్షము 4 మాసాలు ఓపిక పట్టలేకపోతున్నది, 4 మాసాలు ఓపిక పట్టలేకపోతుంది. అదేమైపోయాయి, ఇదేమైపోయాయి, ఆ వాగ్దానం ఏమైపోయాయి, ఈ వాగ్దానం ఏమైపోయాయి. అయ్యా, మేము 9.5 సంవత్సరాలు దోపిడీ, దగా, అబద్ధాలు, కుటుంబ.
ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషన్, మంచి స్పందన, ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్ తెలంగాణలో గెలుస్తున్నాము. జహీరాబాద్ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంది.
అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి 2 సార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు. అదే బీబీ పాటిల్ 10 సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి, బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.